V S three six nine T V news కు స్వాగతం.
పాములపాడు రేషన్ డీలర్లు ఫోటో కాల్ ప్రకారం గ్రామ సర్పంచ్కు పిలవకుండా బియ్యం పంపిణీ చేశారు. వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని గ్రామ సర్పంచ్ మేకల భాగ్యమ్మ కోరుతూ తహసీల్దార్ జి సుభద్రమ్మకు వినతి పత్రం సమర్పణ. పాములపాడు మండల కేంద్రమైన పాములపాడులో రేషన్ డీలర్లు జూన్ ఒకటవ తేదీన ఫోటో కాల్ ప్రకారం గ్రామ సర్పంచ్కు పిలవకుండా బియ్యం సరుకులు పంపిణీ చేశారని వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతూ పాములపాడు గ్రామ సర్పంచ్ మేకల భాగ్యమ్మ ఈ రోజు స్పందన గ్రీవెన్స్ కార్యక్రమంలో పాములపాడు తహసీల్దార్ జి సుభద్రమ్మకు తన కుమారులు మేకల రాజశేఖర్, మేకల విజయ్ కుమార్లతో కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పాములపాడు గ్రామ సర్పంచ్ మేకల భాగ్యమ్మ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంటింటి వాహనాలు రద్దు చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేషన్ డీలర్ల చౌక దుకాణాల ద్వారా ప్రజలు సరుకులు నెలలో ఎప్పుడు వెళ్ళినా కూడా తీసుకోవడానికి వీలుగా మార్చడం జరిగిందని అన్నారు. జూన్ ఒకటవ తేదీ గ్రామ సర్పంచుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, అధికారుల ద్వారా ప్రారంభోత్సవం చేయాలని ఉత్తర్వులు ఉన్నా కూడా ఆ ఉత్తర్వులను ధిక్కరించి పాములపాడు డీలర్లు వాళ్లే పంపిణీ చేయడం ఏమిటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కేవలం దళిత సర్పంచ్ను కాబట్టి నా మీద వాళ్ళు వివక్ష చూపారని ఆవేదన వ్యక్తం చేశారు. నందికొట్కూరు నియోజకవర్గంలోని అన్ని మండలంలో ఉన్న గ్రామాలలో డీలర్లు సర్పంచుల ద్వారా ప్రారంభం చేస్తే ఇక్కడ మండల కేంద్రంలో ఆయన పాములపాడులో నాకు పిలవకుండా ఫోటో కాలని ధిక్కరించారని, కనుక వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని, అధికారులను కోరుచున్నానని అన్నారు. ఈ పాములపాడు మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో రెవెన్యూ ఇన్స్పెక్టర్ డి ఖాజాబీ, సర్వే సర్వేయర్లు, వీఆర్ఓలు తదితర సిబ్బంది పాల్గొనడం జరిగింది. డి ఖాజాబీ, సర్వేయర్లు, వీఆర్ఓలు తదితర సిబ్బంది పాల్గొనడం జరిగింది.